మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎంపిక జరిగింది. బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షుడిగా సజ్నా షఫీని, బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా కె సదానందం, ప్రధాన కార్యదర్శులుగా మనోజ్ కుమార్ పాండే, ఎస్కే సుభాష్ పాషా, కోశాధికారిగా కె నవీన్, ఉపాధ్యక్షులుగా ఐ రమేష్ నియామకం జరిగింది. ఎంపికైన కార్యవర్గ కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించిన అనంతరం సభ్యులు శాలువాలతో సత్కరించి సన్మానించారు.
తూచా తప్పకుండా పాటిస్తానని,
నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తానని,
క్లబ్ సభ్యుల గౌరవాలకు భంగం కలగకుండా నడుచుకుంటానని,
క్లబ్ సభ్యుల గౌరవాలకు భంగం కలగకుండా నడుచుకుంటానని,
క్లబ్ పేరును ఎక్కడ నా స్వంత లేదా నా కుటుంబ అవసరాలకు వాడుకోనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
క్లబ్ పేరును సొంత నా కుటుంబ అవసరాలకు వాడుకోనని ప్రమాణం చేస్తున్నా.
ఎక్కడైనా క్లబ్ పేరు చెప్పి అవినీతి అక్రమ
ఎక్కడైనా నేను అవినీతి అక్రమాలకు పాల్పడితే
నా పదవికి వెంటనే రాజీనామా చేస్తానని
నా పదవికి వెంటనే రాజీనామా చేస్తానని
లేదా సభ్యులు నన్ను వెంటనే తొలగించాల్సిందిగా కోరుతున్నాను.
లేదా సభ్యులు నన్ను వెంటనే తొలగించాలని కోరుతున్నాను.
ఇది నా మనస్ఫూర్తిగా క్లబ్ నియమ నిబంధనలు లోబడి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఇది నా మనస్ఫూర్తిగా క్లబ్ నియమ నిబంధనలకు లోబడి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.